మా అకౌంట్లో పడ్డాయి నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో మేము రుణపడి ఉంటాము రైతుగా ఎందుకంటే రాష్ట్రం ఆర్థికంగా ఎంతో ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా రైతు ఇబ్బందిని అతను ఇబ్బందిగా ఫీల్ అయ్యి ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో మా అకౌంట్లో నిజంగా ఈరోజు ఏడు రూ ఏడు వేల రూపాయలు మాకు వేశారు నిజంగా మేము ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే ఈ ఈ ప్రభుత్వానికి ఈ రైతులుగా మేము ఎంతో రుణపడి ఉంటాము డబ్బులు దేనికి ఉపయోగించి ఉపయోగపడింది సార్ అంటే మొదటి పెడితే ఏంటంటే మాకు యూరియా యూరియా కట్టలు కానీ పురుగులు మడ్లు కానీ పట్టుకోవడానికి మాకు ఏంటంటే కొంచెం ఆ టైంలో పెట్టుబడి పెట్టుకునే టైం నాట్లు వేసుకునే టైం కాబట్టి మాకు ఇబ్బంది ఉంటుంది ఆ టైంలో ఏంటంటే దానికి మేము ఉపయోగించుకుందామండి అంటే ఇప్పుడు కోతల టైంలో కూడా మీకు డబ్బులు పట్టప్ప మాకు ఇప్పుడు కోతలు కానీ కుప్పలు వేసుకోవడానికి నూరు చేసుకోవడానికి మాకు ఉపయోగపడతాయి జగన్మోహన్ రెడ్డి అన్నది ఇక గవర్నమెంట్ వచ్చింది తర్వాత రైతుల్ని గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు అది అవాస్తవం అండి ఎందుకంటే అది మాట్లాడుతున్నారనే కానీ అది వాస్తవంగా ఏంటంటే మాకు ఒకటి ఒక విడత పడ్డాయి రెండో విడత కూడా పడ్డాయి కదా కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు ఇది రైతుల్ని పట్టించుకోలేట్లేదని ఆయన ఎలా చెప్తారు చెప్పండి అది ఏ అవాస్తవం అది ఏంటంటే ప్రతిపక్షంలో ఈ ప్రభుత్వం మీద ఏదో బురద జల్లాదని ఆలోచన తప్ప ఇక వేరే ఆలోచన ఏమీ లేదండి ప్రభుత్వం వారు ఏంటంటే ధాన్యం కొనుగోలు చేయటం అలాగే డబ్బులు కూడా డబ్బులు ఇవ్వటం కానీ దానుగోలు కానీ ఇరవై నాలుగు గంటల్లోనే మాకు మాకు డబ్బులు రావడం కానీ కొనుగోలు కానీ మొత్తం జరిగింది ఏంటంటే మేము ధాన్యం చెక్ చేయటం మళ్ళీ కొనడం కొనడానికి మళ్ళీ డబ్బులు డబ్బులు చెల్లించకుండా మేము తిరిగి చాలా రోజులు ఇబ్బంది పండు దాఖలాలు చాలా ఉన్నాయి నిజంగా బాబు గారు మీకు చంద్రబాబు నాయుడు గారు మేము రైతులు అందరం కూడా నిజంగా అన్నదాతలు మీరు ఈ విధంగా అండదండలుగా ఉండి మాకు సరైన రెండోసారి కూడా మాకు అనుకున్న విధంగా రాష్ట్రం ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మా బాధను మీరు అర్థం చేసుకొని మీరు మాకు మా అకౌంట్ డబ్బులు వేసినందుకు నిజంగా బాబు గారికి ధన్యవాదాలు చెప్పుకున్నామండి రైతుగా